బాలకాండము 46వ సర్గము. దితి ఇంద్రుని చంపు కుమారునికై వ్రతమనుష్ఠించుట. దితి తన కొడుకులు చంపబడుట చూచి ఖిన్న వదనంబుతో అపరిమితమైన దుఃఖముతో తన భర్త కశ్యపుని సమీపించెను. కన్నుల బాష్పకణములు రాలుచుండగా, నాదా, నీ కుమారులే నా కడుపున చిచ్చుపెట్టిరి, ఎట్లు సహింపగలదానను? నా పగదీర్పగల సుతుడు కలుగకున్నా నేనెట్లు భరించగలను? ఇంద్రుని చంపగల కుమారుడు పుట్టినచో నా పగ తీరును. కాన నాకు అట్టి పుత్రుని ఇమ్మని ప్రార్థించుచున్నాను, తపస్సు చేసెదను అని పలకగా అమితమైన దుఃఖముతోనున్న దితిని చూచి కశ్యపుడు ఇట్లనెను: ఓ సుందరాంగి, అట్లేయగుగాక. నీవు నిండుగా ఒక 1000 ఏండ్లు అఖండమైన తపస్సున నేను చెప్పిన రీతిగా చేసెదవేని ఇంద్రుని చంపగల పరాక్రమవంతుని త్రిలోకములను రాజుకాగల పుత్రుని గనెదవని ఆమె యొక్క కడుపును తన చేతితో నిమిరి నీకు శుభమగుగాక అని పలికి వనమునకు వెడలెను. అప్పుడు దితి కుశప్లవమున దీర్ఘమైన తపస్సు చేయుచుండెను. ఇంద్రుడు ఆమెకు పరిచర్యలు సలుపుచుండెను. నీతి తప్పక పవిత్రుడై గురుభక్తితో ఆ తల్లికి సేవ చేయుచుండెను. సమయం తప్పక మంచి ఫలములు, దర్భలు, సమిదలు మొదలగు కావలసిన సమస్త వస్తువులను తెచ్చి ఇచ్చుచు శ్రమ చెందియున్నప్పుడు వీవెనతో విసురుచు నింద్రుడు సేవించుచుండెను. బడలిక చెందియున్నప్పుడు కాళ్లు పిసుకుచుండెను. ఆమె ఏమి చెప్పినను వెంటనే తెచ్చి ఇచ్చుచుండెను. ఈ ప్రకారముగా నుపచారములు చేయుచుండగా 10 ఏండ్లు తక్కువగా 1000 సంవత్సరములు గడిచెను. సంప్రీతయై దితి ఇంద్రునితో నిట్లనెను: నీ తండ్రిని ఒక పుత్రునిమ్మని వేడగా 1000 ఏండ్లు నిష్ఠతో నీ తపము చేయగా గలుగుననెను. 3 లోకములను నిన్నును జయింపగల గర్భము నాకు కలిగినది. ఈ నిష్ఠ పూర్తి అయిన వెంటనే నీ తమ్ముని చూడగలవు. భయపడకుము. నీ కొరకు 1000 విధములుగానైనను చెప్పి నీకే కొరతయూ కలగకుండా వానికి నచ్చ చెప్పెదను. మీరిద్దరూ నొకటి అయి జగములను కాపాడుడు, నీకు శుభము కలుగును అని చెప్పుచూ దితి మిట్ట మధ్యాహ్నపు టెండకు ముమ్మరముగా నిద్ర ముంచుకొని రాగా శరీరంను మర్చి పాదముల వైపు తల నుంచి జుట్టు వెంట్రుకలు విడివడి జారుచుండగా తలవైపు పాదములుంచి శయనించెను. ఇంద్రుడు దితి గర్భముననున్న పిండమును ఖండించుట. అది చూచి ఇంద్రుడు నవ్వి సంతోషముతో ఆమె గర్భమును ప్రవేశించి వజ్రాయుధంతో గర్భమునేడు ముక్కలుగా త్రుంచెను. ఖండింపబడిన పిండములు విడవక ఏడ్చిచుండగా మారుదా అని ఇంద్రుడు నరుకుచుండగా ఆ దితి మేల్కొంచి చంపకు చంపకుమని పలుకగా తల్లి మాటలి అందలి గౌరవముచే చంపకమాని వజ్రాయుధమును చేతబూని వచ్చి ఇంద్రుడు దితి పాదములపై బడి ఇట్లు చెప్పెను: తల్లి, నేను చేసినది అపరాధమే, క్షమింపదగిన వాడను, క్షమింపుము. నీవు పాదముల వైపు శిరముంచి నిద్రను పొందుటచే అశుచివైతివి. ఆ సమయంను చూచి లోకము నలజడి పెట్టునట్టి పాకశాసన విరోధిని 7 ముక్కలుగా నరికి తిని సుమా అనెను. బాలకాండము 46వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.